Mister cool Mahendra Singh Dhoni. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే ఈ లెజెండరీ కెప్టెన్ కోపం తెచ్చుకున్న సంఘటన ఏంటో మీకు తెలుసా? IPL లో ఒక మ్యాచ్లో ధోని స్వయంగా మైదానంలోకి దూసుకెళ్లాడు. ఆ కూల్ కెప్టెన్ ఎందుకు అంతటి ఆగ్రహానికి గురయ్యాడు? అసలు ఏమైంది? ఈ కథను పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా వీక్షించండి. ధోని అంటే ఓ సూపర్ కూల్ కెప్టెన్. ఎన్నో మేజర్ ఫైనల్ మ్యాచుల్లోనూ, ఒత్తిడికి లోనయ్యే పరిస్థితుల్లోనూ అతను ఎప్పుడూ ప్రశాంతంగా కనిపిస్తాడు. అందుకే అతన్ని కెప్టెన్ కూల్ అని ముద్దుగా పిలుస్తారు. కానీ ఒకసారి అతనికి ఒక మ్యాచ్లో కోపం వచ్చింది. ఇదే అతని కెరియర్లో అతను చేసిన అతిపెద్ద తప్పుగా స్వయంగా ధోనియే చెప్పుకున్నాడు. అది 2019 IPL season. Rajasthan Royals versus Chennai Super Kings match ఉత్కంఠంగా సాగుతుంది. చివరి మూడు బంతులకు చెన్నై 8 పరుగులు చేయాల్సి ఉంది. ఇంతలో బెన్ స్టోక్స్ వేసిన ఫుల్ టాస్ బంతిని ఎంపైర్ నో బాల్గా ప్రకటించాడు. కానీ ఎంపైర్ కొద్దిసేపటికి తన నిర్ణయాన్ని మార్చుకొని నో బాల్ కాదని చెప్పాడు. అదే ధోని ఆగ్రహానికి కారణమయ్యింది. ధోని డకౌట్ నుంచి మైదానంలోకి వచ్చి ఎంపైర్తో వాగ్వాదానికి దిగాడు. రూల్స్ ప్రకారం కెప్టెన్ మైదానంలోకి రాకూడదు. కానీ అప్పటికే ధోని కోపంతో ఉన్నాడు. ఈ ఘటన క్రికెట్ ప్రపంచంలో పెద్ద చర్చనీయాంశమైంది. మ్యాచ్ తర్వాత ధోనికి 50% మ్యాచ్ ఫీజును జరిమానా విధించారు. కాగా ప్రస్తుతం ధోని తన తదుపరి ipl 2025 సీజన్కు సిద్ధమవుతున్నాడు. వచ్చే ఆదివారం ముంబై ఇండియన్స్తో అతని మొదటి మ్యాచ్. ధోని మళ్ళీ తన మ్యాజిక్ను చూపనున్నాడా? కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఇలాంటి క్రేజీ క్రికెట్ స్టోరీలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి.